Intermittent fasting గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇస్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. మనకు వచ్చే అనేక రకాలైనటువంటి వ్యాధుల్ని తగ్గించుకోవాలంటే ఏదైనా ప్రధానమైన ఆయుధం ఒకటి ఉంది అంటే అది intermittent fasting. మీకు డయాబెటీస్ టైప్ 2 వ్యాధితో బాధపడుతున్నారా, క్యాన్సర్తో బాధపడుతున్నారా, ఏదైనా కానీ మిమ్మల్ని కాపాడేటటువంటి ఆయుధమే intermittent fasting. ఇంటర్మిటెంట్ మీరు ఫాస్టింగ్ చేయట్లేదు, అట్లీస్ట్ ఫాస్టింగ్లో ఏదో ఒక టైప్ మీరు మీ లైఫ్ స్టైల్లో మీరు ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటే మీరు వెనకబడి ఉన్నారు అని అర్థం. సో ఈరోజు మీకు intermittent fasting సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎటువంటి అనుమానాలు లేకుండా నేను చెప్తాను, వినుకోండి. ఎందుకు అంటే తర్వాత ఇది చేస్తున్నప్పుడు చాలా డౌట్స్ అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోతో పాటు ఇంకొక వీడియో కూడా నేను చేశాను, 72 hours water fasting అని, అది ఒకసారి చూడండి. సో intermittent fasting అనేది the best fasting అండి. నేను గత 8 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఆపకుండా ఈరోజు వరకు కూడా ఈ intermittent fasting చేస్తూ వస్తున్నాను డైలీ కూడా. సో అంత సులభంగా అందరూ కూడా దీన్ని చేసుకోవచ్చు. షుగర్ బీపీ లేని వాళ్ళు కూడా షుగర్ బీపీ రాకుండా వాళ్ళ ఫ్యామిలీ చైన్లు ఉంటే కనుక ఆపుకోవడానికి intermittent fasting చేసుకోవచ్చు. అలాగే అధిక బరువు ఉన్నవాళ్ళు, మెటబాలిజం స్లోగా ఉన్నవాళ్ళు, లైఫ్ స్టైల్ డిజార్డర్స్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
intermittent fasting అంటే ఏంటి అంటే?
intermittent fasting అంటే తెలుగులో అడపాదడప ఉపవాసం అని వస్తుంది. అంటే ఒక రోజులో మనం తింటూనే ఎక్కువ సమయము తినకుండా ఉండడం, దాన్ని intermittent fasting అంటారు. తింటూనే తినకుండా ఉండడం అంటే ఏంటంటే మన గడియారంలో దీన్ని మనము కొన్ని చాపాలుగా డివైడ్ చేసుకుంటాం, అంటే పార్ట్స్ పార్ట్స్ పార్ట్స్గా గడియారంలో. సో మీకు ఇక్కడ పక్కన ఇమేజ్లో మీకు కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ పక్కన ఇమేజ్లో మీకు కనిపిస్తుంది చూడండి. ఇందులో అంటే కొన్ని గంటల సమయం పాటు మనం తింటాము, కొన్ని గంటల సమయం పాటు మన శరీరంకి లోపలికి నోటి నుంచి ఎటువంటి ఆహారం కూడా వెళ్ళదు. ఉదాహరణకి మీరు సాయంత్రం 6 గంటలకి, ఈరోజు సాయంత్రం 6 గంటలకి మీరు తినడం ఆపేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మీరు 11 గంటల వరకు తినకుండా ఉండొచ్చు, లేదా కొంతమంది 10 గంటల వరకు తినకుండా ఉండొచ్చు. సో ఈ సాయంత్రం 6 నుంచి 10 లేదా 11 సమయం ఏదైతే ఉందో ఈ చాపము, ఈ పీరియడ్ అనేది ఫాస్టింగ్ పీరియడ్ అంటాం. అంటే ఈ గ్యాప్లో మనం ఎటువంటి ఆహారం కూడా తీసుకోం, వాటర్ తప్ప. సో అది మీరు గమనించవచ్చు. అలాగే మిగిలిన టైం ఏదైతే ఉందో అంటే ఉదయం 11 నుంచి సాయంత్రం 6 ఈ మధ్య కాలంలో మీరు ఏమైనా తింటారు, మీకు సరిపడేటువంటి ఆహారం తింటారు. తినేటప్పుడు మీరు 2 టైమ్స్ తినొచ్చు, లేదా ఒకసారి తినొచ్చు, లేదా 3 సార్లు తినొచ్చు ఈ గ్యాప్లో. సో అది మీ యొక్క స్ట్రాటజీ మీద ఆధారపడి ఉంటుంది. సో అది మీరు సరి చూసుకోండి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కువ మంది ఫాలో అయ్యేది 16:8, అంటే 8 hours eating window ఉంటుంది, 16 hours fasting window ఉంటుంది. సో మొత్తం 24 అవర్స్లో 16 గంటలు వాళ్ళు తినకుండా ఉంటారు, 8 గంటలు తినడం అనేది జరుగుతుంది. సో దీన్ని intermittent fasting అంటారు. సో మనం రోజులో ఎంత భాగం అయితే మనం తినకుండా పెంచుకోగలుగుతామో సో అంత intermittent fasting ఎఫెక్టివ్నెస్ అంత బాగా పెరుగుతూ ఉంటుంది. అంటే fasting పీరియడ్ పెరిగే కొద్దీ కొంతమంది 1 మీల్ ఏ డే చేస్తారు. సో 1 మీల్ ఏ డే చేసేటప్పుడు ఒక పూట మాత్రమే తింటారు. అంటే 23 hours fasting, 1 hour eating window ఉంటుంది. ఈ 1 అవర్లో వాళ్ళు ఏదైనా తినొచ్చు, వాళ్ళకి సరిపడేటువంటి డైట్ని వాళ్ళు ప్రిపేర్ చేసుకొని. సో ఇలా కూడా intermittent fasting చేసుకోవచ్చు. నేను స్వతహాగా నా పర్సనల్గా చూసుకుంటే కనుక సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు ఎటువంటి ఆహారం కూడా తీసుకోవడం అనేది అయితే జరగదు. ఉదయం 10 గంటల నుంచి మనం ఆహారం తినడం మొదలెడతాము. సాయంత్రం 6 వరకు మాత్రమే మనం ఆహారం తీసుకుంటాం. సో ఈ విధంగా మనం ఈ క్లాక్ని డివైడ్ చేసుకోవడం జరుగుతుంది. సింపుల్గా ఇదే intermittent fasting. సో మీకు ఇక్కడ ఇమేజెస్తో పాటు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఒక రోజులో ఎంత భాగమైతే మనం తినకుండా ఉంటామో దాన్ని పెంచుకోగలిగితే intermittent fasting క్వాలిటీ పెరుగుతుంది. కానీ అందరూ కూడా అది చేయలేరు. సో మీ లైఫ్ స్టైల్కి అనుగుణంగా మీరు రోజులో ఎక్కువ భాగం తినకూడనటువంటి పీరియడ్ని సెట్ చేసుకోవాలి. ఆ టైంలో నీరు మాత్రమే తాగుతాం, తక్కువ భాగం తినే పీరియడ్ని సెట్ చేసుకోవాలి. సో ఒక్కోళ్ళకి కొంత భాగము తినకుండా ఉండడానికి బాడీ సహకరిస్తుంది. సో బై ప్రాక్టీస్ దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతారు. అసలు దీనివల్ల లాభాలు ఏంటి? intermittent fasting అంటే మీకు ఇప్పుడు కొంత అర్థమై ఉంటుంది. దీనివల్ల లాభాలు ఏంటి అంటే ఇది మన డైలీ రెగ్యులర్ లైఫ్లో మన యొక్క పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే చూడండి ఇక్కడ వీటి బెనిఫిట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ ఇచ్చాను. మన యొక్క పనితీరు అంటే డైలీ పర్ఫార్మెన్స్, అది వర్క్ లైఫ్ కానివ్వండి లేదా పర్సనల్ health కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ కానివ్వండి, అది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మన శరీరం ప్రతిరోజు కూడా ఆక్సీకరణకి, ఆక్సిడేషన్కి గురవుతుంది, ఇన్ఫ్లమేషన్ కూడా జరుగుతుంది, అంటే కణక్షయం కూడా జరుగుతుంది. సో కణక్షయము అంటే ఏంటంటే ప్రతిరోజు కూడా కణాల జీవక్రియల్లో భాగంగా దెబ్బతినడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా ఈ దెబ్బతిన్నటువంటి కణాల యొక్క మరమ్మత్తు ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, ఆక్సిడేషన్ కూడా తగ్గిస్తుంది ఈ intermittent fasting చేసుకోవడం ద్వారా. తర్వాత లాంగెవిటీ అంటే మన లైఫ్ స్పాన్ పెంచేటటువంటి కెపాసిటీ ఉంది intermittent fasting. ఎందుకంటే ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజే నీ శరీరంలో జరిగినటువంటి అవకతవకలు, సమస్యలు పరిష్కరించబడుతున్నాయి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటున్నాయి. కాబట్టి నీ యొక్క ఆయు ప్రమాణం అది పెంచేదానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్, అనేక సమస్యలకి ప్రధాన కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్ అండి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఏమవుతుంది అంటే మనకి బాడీలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడం కోసం ఓవర్గా ఇన్సులిన్ అనేది స్టార్టింగ్లో ప్రొడ్యూస్ అవుతుంది. తర్వాత తర్వాత ఇన్సులిన్ రిలీజ్ అయినప్పటికీ కూడా షుగర్ని సెల్స్లోకి తీసుకెళ్ళడానికి అది పని చేయకుండా ఉండిపోతుంది. దాన్నే రెసిస్టెన్స్ అంటారు, ఇన్సులిన్ నిరోధకత అని అంటారు. సో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ఇంప్రూవ్ చేసి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది intermittent fasting. అంటే ఎందుకు కొంతమందికి ఈ పదం అర్థం కాకపోవచ్చు, కానీ షుగర్ రావడానికి కానీ, క్యాన్సర్ రావడానికి కానీ, మెటబాలిక్ డిజార్డర్స్ రావడానికి కానీ ఒక 10 సంవత్సరాల ముందు నుంచే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేటటువంటి సమస్య బాడీలో మొదలవుతుంది. ఇది ఎవరు తెలుసుకోరు, దీనికి టెస్టులు ఉంటాయి కానీ ఎవరు చేయించుకునే అవసరం వాళ్ళకి పడదు. దాన్ని హోమా ఇన్సులిన్ రెసిస్టెన్స్ టెస్ట్ అని అంటారు, ఎవరు చేయించుకోరు. కానీ మనం ఈ intermittent fasting చేసుకుంటే కనుక సహజ సిద్ధంగానే మన శరీరంలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. అలాగే వెయిట్ లాస్ అంటే అధిక బరువు ఉన్న వాళ్ళు వాళ్ళ బరువును కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకుంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మన శరీరం యొక్క మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తూ బరువును తగ్గించేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది intermittent fasting. సో అలాగే కార్డియోవాస్కులర్ రిస్క్ని తగ్గిస్తుంది intermittent fasting చేసుకుని, ఎందుకంటే రక్తనాళాలని ఇది క్లీన్ చేస్తుంది, తద్వారా మనకి బీపీ సమస్య లాంటివి రాకుండా కాపాడుతుంది. అలాగే మన బ్లడ్లో లిపిడ్ లెవెల్స్ LDL, HDL, VLDL ఈ లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అయ్యేటట్లు ఇది మనకి హెల్ప్ చేస్తుంది. సో అలాగే క్యాన్సర్ ప్రివెన్షన్కి కూడా ఇది ఉపయోగపడుతుంది అని రీసెర్చ్ పరిశోధనలు అయితే తేలింది. సో ఇవంటి intermittent fasting యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా. కాబట్టి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో కీలకమైన ప్రధానమైన బెనిఫిట్స్ అనేవి మీకు ఇప్పుడు intermittent fasting వల్ల వచ్చేటటువంటి ఉపయోగాలు అయితే చెప్పడం జరిగింది. అయితే intermittent fasting అనే వల్ల ఇందులో అనేక రకాల విధానాలు ఉన్నాయి. సో ఆ విధానాల గురించి కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. తద్వారా ఏంటంటే మీకు క్లియర్ కట్ ఐడియా వస్తుంది, మీ యొక్క లైఫ్ స్టైల్కి, మీ బాడీకి మీకు ఏ విధంగా అది చేసుకుంటే మీకు ఉపయోగపడుతుంది అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇది కూడా వినండి, అవసరమైతే మీరు ఒక పెన్తో రాసుకోండి. అలాగే ఈ విధానాల్లో మీరు ఏది చూస్ చేసుకోవాలి, మీ బాడీ మెటబాలిజం ఏంటి, అలాగే మీకు వ్యాధులు ఏమున్నాయి, ఆ వ్యాధులకు అనుగుణంగా ఎటువంటి intermittent fasting మెథడాలజీని వినియోగించుకోవాలి, అలాగే ఈ సందర్భంలో ఎటువంటి కొన్ని హెర్బ్స్ని తీసుకుంటారు. ఉదాహరణ ఆల్రెడీ డయాబెటీస్ టైప్ 2 డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారు, అటువంటి సందర్భంలో ఈ బొటానికల్ సప్లిమెంట్స్ నేను తయారు చేసి వాడుకుంటూ ఈ intermittent fasting ప్రోటోకాల్ మీరు ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ ప్రోటోకాల్ని మీరు కొనుక్కోవడం కోసం మీరు మా గోమాత ఆరోగ్యాశ్రమం యొక్క టీం మెంబర్ సంప్రదించవచ్చు. తద్వారా ఆశ్రమం చేసేటటువంటి సర్వీస్ యాక్టివిటీస్కి మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉండేటటువంటి అనేక methods, different kind of fasting methodologies, so researchers దాన్ని డిస్క్రైబ్ చేసినటువంటి అంశాలను నేను మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, ఇక్కడ మీరు చూస్తే కనుక మొదటిగా alternative day fasting. So alternative day fasting అంటే ఏంటంటే ఇందులో వీళ్ళు ఒకరోజు కంప్లీట్గా తినేస్తారు, రెండో రోజు తినకుండా ఉంటారు. సో ఇక్కడ మనం ముందు చెప్పుకున్నప్పుడు 24 గంటల క్లాక్ తీసుకున్నాం కదా, వీళ్ళు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మనకి ఏమొస్తుంది అంటే 48 అవర్స్ క్లాక్ వస్తుంది, అంటే రైల్వే టైం అనమాట. సో ఈ 48 గంటల పీరియడ్లో వీళ్ళు 24 గంటలు తినేటట్టు అందరిలాగా 3 పూట్ల ఆహారం తీసుకోవడం అనేది జరుగుతుంది. మిగిలిన 24 గంటలు వీళ్ళ శరీరం అనేది ఉపవాస ప్రక్రియలో ఉంటుంది. దీన్నే ఆల్టర్నేటివ్ డే ఫాస్టింగ్ అని అంటారు. తర్వాత ఇంకొక రకం చూసుకుంటే కనుక మాడిఫైడ్ ఆల్టర్నేటివ్ డే ఫాస్టింగ్, అంటే ఇందులో కూడా సేమ్ ఆల్టర్నేటివ్ డే ఫాస్టింగ్ లాగానే 24 గంటలు తినే విధానము, ఇంకొక 24 గంటల ఫాస్టింగ్ విధానము ఉంటుంది. కానీ ఇక్కడ మోడిఫికేషన్ ఏంటంటే వీళ్ళు పూర్తిగా ఆహారం తీసుకోకుండా ఉండడాన్ని భరించలేరు కాబట్టి వాళ్ళు ఫాస్టింగ్ డేలో కూడా ఎంతో కొంత ఆహారం అనేది తీసుకోవడం జరుగుతుంది, కంప్లీట్గా ఫాస్టింగ్ ఉండదు. సో దాన్నే మనం మాడిఫైడ్ ఆల్టర్నేటివ్ డే ఫాస్టింగ్ అని అంటాం. తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, తర్వాత టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్. యాక్చువల్గా మనం చెప్పుకునేది ఇదే.
రిస్ట్రిక్టెడ్ ఈటింగ్లో ఏమవుతుంది అంటే
అంటే 24 గంటలు, ఇంతకుముందు చెప్పుకున్నట్లు మనకి ఈ 24 గంటల సమయంలో కొంత సమయం వాళ్ళు తినడం జరుగుతుంది, మిగిలిన సమయం తినకుండా ఉండడం జరుగుతుంది. స్టార్టింగ్లో మీకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి సంబంధించి ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు నేను చెప్పింది అదే. సో వీళ్ళు ఏం చేస్తారు, కొంత సమయం అంటే సాయంత్రం 6 గంటలకి వెళ్ళి ఆహారం అవ్వగొట్టేయడం లేదా 8 గంటలకు అవ్వగొట్టేయటం, తర్వాత ఉదయం మళ్ళీ 11 లేదా 10 గంటలకు తినడం లాంటి ప్రక్రియ అనేది ఇక్కడ ఉంటుంది. దీన్నే టైం రెస్ట్రిక్టింగ్ ఈటింగ్ అంటారు. ఇదే బెస్ట్ intermittent fasting విధానం. అయితే ఏ టైం మనం రెస్ట్రిక్ట్ చేస్తామనేది కూడా మనం తర్వాత డిస్కస్ చేసుకుంటాం. అలాగే ఎర్లీ టైం రిస్ట్రిక్టెడ్ ఈటింగ్ అంటే వీళ్ళు తినేటటువంటి పీరియడ్ ఏదైతే ఉంటుందో, అంటే లాస్ట్ మీల్ డిన్నర్ అనేది కొద్దిగా ఎర్లీగా తినేయడం అనేది జరుగుతుంది. సో సాధారణంగా 9కో 10కి, కొంతమంది 12 గంటలకి అంటే రాత్రి ఆహారం తిని ఉదయం మళ్ళీ 12 గంటల వరకు తినకుండా ఉంటారు. అంటే లేట్ నైట్ వాళ్ళు మీల్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అలా ఈవినింగ్ కూడా కొద్దిగా లేట్ అంటే 9 o'clock కానీ 8 o'clock కానీ 10 o'clock కానీ, సో వాళ్ళ యొక్క కంఫర్ట్ బట్టి వాళ్ళు మీల్స్ తీసుకుంటారు. సో ఇలా కాకుండా కొద్దిగా ఎర్లీగా తినేయటం అంటే 6 గంటలకి లేదా 5 గంటలకే వాళ్ళ ఆహారం తీసుకోవడం, ఏదైతే లాస్ట్ డిన్నర్ ఉందో దాన్ని ఫినిష్ చేసేయడం, దాన్ని ఏమంటారు ఎర్లీ టైం రిస్ట్రిక్టెడ్ ఈటింగ్ అని అంటారు. సో ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో కొంత మెరుగైనటువంటి ప్రక్రియ. సో తద్వారా ఏమవుతుందంటే మనం సర్కేడియన్ రిథమ్స్ను కూడా మనం సపోర్ట్ చేసినట్లు అవుతుంది. రాత్రి లేటుగా తినకుండా ఉండేదానికి, అలాగే మెలటోనిన్ అనేది మనకు సపోర్ట్ చేయడానికి కూడా అది ఉపయోగపడుతుంది. అలాగే చివరికి చూసుకుంటే మనకి పీరియాడిక్ are cyclic fasting అని అంటారు. సో మీరు ఒకసారి గమనిస్తే కనుక ఇక్కడ అన్ని ఫాస్టింగ్ విధానాలు కూడా ఒకటే, కానీ ఈ పీరియాడిక్ సైక్లిక్ ఫాస్ట్ ఏదైతే ఉందో ఇందులో ఏం జరుగుతుంది అంటే మన గడియారంలో ముందు చెప్పుకున్నట్టు intermittent fasting విధానంలో కొంత సమయము వాళ్ళు తినకుండా ఉంటారు, కొంత సమయం వాళ్ళు తింటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒకటి జరుగుతుంది, ఏంటి అంటే ఈ intermittent fasting అనేది డైలీ చేసేది. ఈ పీరియాడిక్ లేదా సైక్లిక్ ఫాస్టింగ్లో ఏమవుతుందంటే ప్రతి 5 రోజులకో లేకపోతే 3 రోజులకో ఒకసారి కంప్లీట్ ఫాస్టింగ్ అనేది వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు.
పీరియాడిక్ ఫాస్టింగ్లో పీరియడ్ అనేది మనం సో అది జరుగుతూ ఉంటుంది.
24 అవర్స్ అయ్యి ఉండొచ్చు, లేదు అంటే 1 వీక్ అవ్వచ్చు, లేదా 15 డేస్ అవ్వచ్చు.
సో ఇలా కూడా.
సో ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే 5 రోజులు ఆహారం తీసుకుంటారు, 2 రోజులు కంప్లీట్గా ఫాస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ 5 రోజుల్లో కూడా వాళ్ళు intermittent fasting ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో అలా కూడా చేయొచ్చు. లేదా కొంతమంది 6 రోజులు ఫాస్టింగ్ చేయకుండా ఆహారం తీసుకుంటారు, కంప్లీట్గా ఒకరోజు వాళ్ళు ఆహారము తినకుండా ఉంటారు. అంటే ఒక వారం రోజుల్లో 6 రోజులు తింటే ఒక రోజు తినకుండా ఉంటారు, 5 రోజులు తింటే 2 రోజులు తినకుండా ఉంటారు. అంటే వీళ్ళు పీరియడ్ 7 డేస్ తీసుకుంటున్నారు. సో మనం ఇందాక ఎలాగైతే 1 డే పీరియడ్ తీసుకున్నాము, సో మళ్ళీ ఇందులో ఈ 7 డేస్ పీరియడ్లో కూడా ఈ 5 రోజులు తినేటటువంటి పీరియడ్ ఏదైతే ఉందో అందులో intermittent fasting విధానం కూడా అవలంబించవచ్చు. సో ఈ విధంగా 7 డేస్ పీరియడ్ని తీసుకుని ఫాస్టింగ్ చేసే విధానాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లోకే వస్తాయి. సో ఇప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా గమనిస్తే కనుక మీకు డీప్గా ఇందాక ఏ వ్యాధులు తగ్గుతాయో చెప్పాను, అలాగే ఇతర ఇంకొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి intermittent fasting వల్ల, అవేంటో కూడా చూడండి. ఒకటి బాడీ ఫ్యాట్, అంటే మన శరీరంలో అధికంగా ఉండేటటువంటి కొవ్వుని ఇది తొలగిస్తుంది. అలాగే బ్లడ్ ప్రెషర్, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే హార్ట్ రేట్ని మనకి కామ్ చేస్తుంది, అంటే హార్ట్ బీట్ని, అంటే యాట్రియల్ ఫిబ్రిలేషను, ఏఫిబ్ అనేసి అంటారు. సో అటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తుంది. అలాగే గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అది డయాబెటీస్ టైప్ 2 పేషెంట్స్ కానివ్వండి, ఇంకెవరు కానివ్వండి, వాళ్ళ గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇన్సులిన్ని తగ్గిస్తుంది. సో అంటే ఇన్సులిన్ తగ్గించడం అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. అలాగే ప్రధానంగా మన శరీరంలో క్యాన్సర్ లాంటి వ్యాధులు రావడానికి కారణం, ఆర్గాన్స్ డ్యామేజ్ అవడానికి కారణం మైటోకాండ్రియా చెడిపోవడం. సో మైటోకాండ్రియా యొక్క పనితీరుని ఇది పెంపొందిస్తుంది, తద్వారా ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ని, అంటే శరీరంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది, ఆ డ్యామేజ్ని రిపేర్ చేస్తూ ఉంటుంది, అంటే దాన్ని ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది అనేసి అర్థం. 65 సంవత్సరాల తర్వాత ప్రతి 5 సంవత్సరాలకి కూడా మన బ్రెయిన్ పవర్ అనేది 5% చొప్పున తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా ఈ కోగ్నిషన్ మనకి డెఫిషియన్సీ లేకుండా బ్రెయిన్ పవర్ తగ్గకుండా చేస్తుంది. తద్వారా ఆల్జీమర్స్, పార్కిన్సన్స్, డిమెన్షియా లాంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. సో కోగ్నిషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే రికవరీ, బాడీలో ఏదైనా డ్యామేజ్ అయితే లేదా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా కానీ, అథ్లెటిక్ పర్ఫార్మెన్స్, స్పోర్ట్స్లో మనం ఇన్వాల్వ్ అయినప్పుడు కానీ ఆ డ్యామేజ్ని రిపేర్ చేయడం, రికవరీ అవ్వడాన్ని ఇది ప్రేరేపిస్తుంది. అలాగే న్యూరో డీజనరేషన్, ఇందాక చెప్పుకున్నట్టు బ్రెయిన్ ఎలాగైతే డ్యామేజ్ అవుతుందో నెర్వ్స్ కూడా డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ న్యూరో డీజనరేషన్ని తగ్గిస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ని పెంపొందిస్తుంది. యాక్చువల్గా intermittent fasting అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది. సో ఈ విధంగా మనకి అనేక బెనిఫిట్స్ అనేవి ఈ intermittent fasting వల్ల అయితే ఉన్నాయండి. సో కాబట్టి మీకు ఆల్మోస్ట్ అన్నీ నేను వివరించానని అనుకుంటున్నాను. intermittent fasting యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు, అలాగే ఎటువంటి విధానాల్లో మనం చేయొచ్చు. సో వీడియో మరొకసారి చూడండి, కన్ఫ్యూజ్ ఉంటే కనుక. సో మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్లలో పెట్టండి. సో చేసేది intermittent fasting అంటే మనం తింటూ ఉంటాం. ఒక 24 గంటలు తీసుకుంటే అందులో మనం ఒక 8 అవర్స్ తినకుండా మనం ఉంటే అందులో మిగిలిన సమయం మనం తింటూ ఉంటాం. సో ఈ తింటూ ఉంటాం కాబట్టి మళ్ళీ ఈ తినకుండా ఉన్న సమయంలో ఏం తీసుకోవాలనే డౌట్ మనకు రాకూడదు. ఒకవేళ వస్తే కనుక lemon water, apple cider vinegar water మీరు తీసుకోవచ్చు, ప్లెయిన్ వాటర్ తీసుకోవచ్చు, లేదంటే మినరల్ వాటర్ అంటే మినరల్స్ మినరల్స్ మనకి ఎలక్ట్రోలైట్స్ దొరుకుతాయి. సో ఎలక్ట్రోలైట్స్ వాటర్ లేదా రెడ్ బాండ్ సాల్ట్ కానీ, పింక్ సాల్ట్ కానీ, సీ సాల్ట్ కానీ కలుపుకొని తాగేటటువంటి వాటర్ని మనం తీసుకోవచ్చు. కేవలం వాటర్నే తీసుకుంటాం. సో మళ్ళీ మనం ఒక రోజులో తినకుండా ఉండే ఆ కొద్ది సమయం కూడా ఏదో అందులో చేర్చుకుంటే కనుక ప్రయోజనాలు ఏమీ ఉండవు కాబట్టి.